ఏనుగు మరియు గుర్రం విరోధం తగువు తీర్చిన కుక్క. ఏనుగు గుర్రం మంచి స్నేహితులు, కలిసిమెలిసి ఉంటాయి, ఇతర జంతువులకి సహాయము చేస్తాయి. ఇలా గొప్ప మిత్రులుగా గుర్తింపు పొందాయి.
స్నేహమంటే మనదే, మనలాగా ఎవరూ కలిసిమెలిసి ఉండలేరు.
అవును మిత్రమా, మనది గొప్ప స్నేహం. ఇక ముందు కూడా మనం ఇలాగే కలిసిమెలిసి ఉందాం
ఆకలిగా ఉంది, తొందరగా వెళ్దాం పదా
అని అంటుంది. అయితే ఇదంతా కొంత దూరం నుంచి చూస్తున్న నక్క తన మనసులో ఇలా అనుకుంటుంది
ఏనుగు గుర్రం స్నేహం చూస్తుంటే నాకు ఈర్ష్య కలుగుతోంది. ఎలాగైనా ఇద్దరినీ విడదీయాలి
అని అనుకుంటూ వచ్చి ఇలా అంటుంది.
ఆహా, గొప్ప స్నేహితులను కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది. మీలో ఒకరికి మాత్రమే మా రాజుగారిని కలిసే గొప్ప అవకాశం ఉంది. ఇద్దరిలో ఎవరు గొప్ప అయితే వారిని తీసుకుని రా అని మా రాజుగారు చెప్పారు. రాజుగారిని కలిసే అవకాశం ఉందా? అయితే ఇద్దరమూ వస్తాము. కాదు, మీ ఇద్దరిలో ఎవరు గొప్పైతే వారిని మాత్రమే తీసుకుని వెళ్తాను. తొందరగా ఆలోచించుకుని చెప్పండి.
నేనే గొప్పవాణ్ణి, నన్ను తీసుకెళ్ళండి.
లేదు లేదు, నేనే గొప్పవాడిని, నన్నే తీసుకెళ్ళండి. రాజుగారిని కలిసే అవకాశం నాకే ఇవ్వండి. హాహా, మీరు మాట్లాడుకుని ఒక నిర్ణయం తీసుకుని చెప్పండి. నేను మరలా వస్తాను
అంటూ నక్క అక్కడి నుంచి బయలుదేరుతుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత నక్క తన మనసులో ఇలా అనుకుంటుంది
గొప్పతనం కోసం గొడవ పడుతున్నారు, వేడిపోయారు. ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నక్క. ఆ తర్వాత గుర్రం ఏనుగు ఇలా తగులాడుకుంటూ ఉంటాయి.
మిత్రమా, నీకన్నా నేను చాలా బలవంతుడిని కనుక నేనే గొప్పవాడిని. రాజును కలిసే అవకాశం నాకే వస్తుంది.
నాకన్నా గొప్పవాడివా? కనీసం నీకు నడవటమే రాదు, నాలాగా వేగంగా పరిగెత్తలేవు, నువ్వెలా గొప్పవాడివవుతావు? నేనే రాజుని కలవాలి, ఆ నక్క నన్నే తీసుకెళ్తుంది అని అంటుంది గుర్రం. ఇలా చాలా సమయం వరకు ఆ రెండూ తగులాడుకుంటాయి. కొంత సమయానికి వాటి దగ్గరకు ఒక కుక్క వచ్చి ఇలా అంటుంది.
మిత్రులారా, ఎందుకు గొడవ పడుతున్నారు? ఏం జరిగింది? మిత్రమా, మా ఇద్దరిలో ఎవరు గొప్ప? ఇది పెద్ద చిక్కు ప్రశ్న మిత్రమా. మీ ఇద్దరూ గొప్పవాళ్లే.
అలా కాదు, మా ఇద్దరిలో ఎవరో ఒకరు మాత్రమే గొప్ప, వారికి మాత్రమే రాజును కలిసే అవకాశం ఉంది.
మిత్రులారా, మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు. గొప్పతనం అనేది మనం చేసే పనులు బట్టి ఉంటుంది. మీరిద్దరూ మంచి మనసున్నవాళ్లు, ఎవరికీ ఎలాంటి హాని తలపెట్టరు, అందరికీ సహాయంగా ఉంటారు, కలసిమెలిసి ఉంటారు. అంతకన్నా గొప్పవాళ్లు ఎవరు ఉంటారు మిత్రులారా? నేను గుర్రం కన్నా చాలా బలవంతుడిని. మిత్రమా, ఎవరి శక్తి సామర్థ్యాలు వారుకుంటాయి. నువ్వు బలవంతుడివే కావచ్చు, కాని గుర్రంలాగా వేగంగా నువ్వు పరిగెత్తగలవా?
అయితే నేనే గొప్పవాణ్ణి.
మిత్రమా, నువ్వు వేగంగా పరిగెత్తగలవు, కాని ఏనుక్కి ఉన్నంత బలం నీకుంటుందా? ఉండదు. కనుక ఎవరి శక్తి సామర్థ్యాలు వారికుంటాయి.
ఒకరికొకరు పోల్చుకోకూడదు. మీరిద్దరూ గొప్పవాళ్లే. గొప్పతనం కోసం తగులాడుకుని తప్పు చేశాం. మాకు జ్ఞానోదయం కలిగించావు మిత్రమా. కలిసిమెలిసి ఆనందంగా ఉండండి మిత్రులారా. ఇక నేను వెళ్తాను
అంటూ కుక్క అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఏనుగు గుర్రం తాము చేసిన తప్పు తెలుసుకొని ఇక నుంచి అలాంటి తప్పు జరగకుండా ఆనందంగా కలిసిమెలిసి జీవిస్తూ ఉంటాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, ఎవరి శక్తి సామర్థ్యాలు వారికి ఉంటాయని, ఇతరులతో పోల్చుకుని మంచి స్నేహితుల్ని దూరం చేసుకోవద్దని మనం ఈ కథ ద్వారా తెలుసుకున్నాం. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
తెల్లపందిగా మారిన నల్లపంది మరియు మాయా చెట్టు. అడవిలో కొన్ని జంతువులు మాట్లాడుకుంటూ ఉంటాయి. అంతలో అక్కడికి పంది వస్తుంది. పంది రాగానే జంతువులన్నీ ముఖాలు మార్చుకుంటాయి. కోతి ఇలా అంటుంది,
అరరే చూడండి, వచ్చింది నల్ల బొగ్గు. ఇది వచ్చి రాగానే మొత్తం వాతావరణాన్ని గబ్బు చేసింది. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే ఊపిరి బిగబెట్టుకుని మా ప్రాణాలు పోయేటట్లున్నాయి.
జంతువులన్నీ పందిని లేనిపోని మాటలు చెప్పి బాధ పెడతాయి. పంది వాటి మాటలు విని ఎంతో బాధపడుతుంది. జంతువుల సూటిపోటి మాటలతో పంది ఎంతగానో విసిగిపోయింది. పంది అలిగి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే తనకు దూరంగా ఒక అందమైన పచ్చటి చెట్టు కనిపిస్తుంది. పంది ఆ చెట్టు గుండా వెళ్తూ తనలో తాను ఇలా అనుకుంటుంది,
ఓ చెట్టు, నువ్వు ఎంత అందంగా ఉన్నావు. నన్ను చూడు, నన్ను ఎవరూ ఇష్టపడరు. అందరూ నన్ను చీదరించుకుంటారు. ఇలా జీవించడం కన్నా చనిపోవటం మేలు.
పంది చెప్పిన మాటలు విని చెట్టు పందిని ఆపుతూ ఇలా అంటుంది,
పంది, ఇదిగో ఇటు చూడు, నా దగ్గరకురా. నీ సమస్య ఏమిటి? ఎందుకు నువ్వు ఇంత దిగాలుగా ఉన్నావు? ఏంటి చెట్టు, ఇప్పుడు నీకు కూడా నేను సమస్యగా మారానా? ఇంతవరకు జంతువులే అనుకున్నాను, కానీ నీకు కూడానా? లేదు లేదు పంది, అలాంటిదేమీ లేదు. నేను ఒక మాయా చెట్టుని. నేను నీ సమస్యని దూరం చేయగలను. ఏంటి, నువ్వు ఇంత అందంగా ఉన్నావు, పైగా మాయలు కూడా తెలుసా? నిజంగానే నువ్వు నా సమస్యని దూరం చేయగలవా? నువ్వు నాతో పరాచకాలు ఆడడం లేదు కదా? లేదు లేదు, నేను నిజమే చెబుతున్నాను. అయితే సరే, నన్ను కూడా నీలా అందంగా మార్చేయి. జంతువులు నా నుండి దూరంగా వెళ్లకుండా నాతో స్నేహం చేసేలా చెయ్యి. బయట కనిపించే అందం వల్ల ఎటువంటి లాభమూ లేదు. మన మనసు అందంగా ఉండాలి. రంగు రూపు కేవలం కనిపించడానికి మాత్రమే. సరే, నువ్వు అలా మారితే నీ మనసుకి ప్రశాంతత దొరుకుతుంది అంటే నేను నిన్ను అందంగా మారుస్తాను. కానీ ఒకటి గుర్తుంచుకో, దుమ్ము ధూళి మరియు బురదలోకి వెళ్ళకో. వెళితే కనుక నువ్వు మునుపటిలా మారిపోతావు. సరే సరే, నేను నీ మాటని గుర్తుపెట్టుకుంటాను.
మాయా చెట్టు తన మాయాశక్తులతో పందిని అందంగా మారుస్తుంది. పంది పాలవలే తెల్లగా మెరుస్తూ ఉంటుంది. కానీ అన్ని మాయాశక్తులు పందికి ఇవ్వటం వల్ల చెట్టు సాధారణంగా మారిపోతుంది. పంది తెల్లగా మారి చాలా ఆనందిస్తుంది. పంది జంతువుల దగ్గరికి వస్తూ ఉంటుంది. అంతలో కోతి తనని చూస్తుంది. కోతి తెల్లగా మారిన పందిని చూసి ఆశ్చర్యపోతుంది. పందికి కోతి చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. తను కోతిపై దాడి చేసి తనను కింద పడేసి ఇలా అంటుంది.
అరే కోతి, ఏంటలా గుడ్లప్పగించి చూస్తున్నావు? వెళ్ళు, వెళ్ళి జంతువులన్నిటినీ నా దగ్గరికి తీసుకురా.
కోతి జంతువులన్నింటినీ పంది దగ్గరకు తీసుకొస్తుంది. జంతువులు తెల్ల పందిని చూసి గుర్తుపట్టలేకపోతాయి. అవన్నీ పందిని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాయి. అప్పుడు కోతి పందితో ఇలా అంటుంది.
నువ్వెవరివి? ఎక్కడి నుండొచ్చావు? నేను ఒక దైవదూతను. నన్ను భగవంతుడు స్వయంగా ఇక్కడికి పంపించాడు. వెళ్ళండి, వెళ్ళి నా కోసం పండ్లు తీసుకుని రండి.
జంతువులన్నీ పందిని దేవదూత అనుకుని తన కోసం పళ్ళు తీసుకొస్తాయి. తనకు సేవ చేయటంలో నిమగ్నమవుతాయి. పంది జంతువులపై పెత్తనం చెలాయిస్తూ ఉంటుంది. కొన్ని రోజుల వరకు జంతువులు పంది మాటల్ని వింటాయి. కానీ కొద్ది రోజుల తర్వాత జంతువులు పందికి సేవ చేసి సేవ చేసి విసిగిపోతాయి. ఒకసారి జంతువులన్నీ ఒక చోట చేరుకుని ఇలా అనుకుంటాయి.
ఈ పంది చాలా విసిగిస్తోంది. తను దైవదూత కదా, మనకి సహాయం చేస్తుంది అనుకున్నాము, కానీ మన మీదే పెత్తనం చలాయిస్తోంది. అవును, రాను రాను మరీ ఎక్కువైపోయింది. ఇక నుండి మనం పంది మాటలు వినకూడదు.
ఇలా జంతువులలో పంది పట్ల విరోధం పెరుగుతుంది. మరోవైపు పంది వేడిని తట్టుకోలేక చిరాకు పడుతూ ఉంటుంది. తను జంతువులని నీళ్లు తీసుకురమ్మని చెప్తుంది. కానీ ఎవ్వరూ తన మాట వినరు. అప్పుడు పంది స్వయంగా ఒక గుంట దగ్గరకు వెళ్తుంది. ఆ గుంట బురదతో నిండి ఉంటుంది. బురదని చూడగానే పంది చెట్టు చెప్పిన మాటల్ని మర్చిపోతుంది. తనకు వేడి నుండి విశ్రాంతి కావాలి. అందుకే తను బురదలోకి మునుగుతుంది. అలా బురదలోకి వెళ్ళగానే మాయా చెట్టు యొక్క మాయ మొత్తం పోతుంది. తెల్లపంది మునుపటిలాగానే నల్లపందిలా మారిపోతుంది. మాయా చెట్టుకి తిరిగి తన మాయాశక్తులు దొరుకుతాయి. జంతువులు పందిని గుర్తుపడతాయి.
మిత్రులారా, ఈ పందేమి దేవదూత కాదు, ఇది నల్ల పంది. ఇన్ని రోజులు మనల్ని మోసం చేసింది. దీన్ని మనం వదలకూడదు.
జంతువులన్నీ పందిని వెంబడిస్తాయి.
పంది పరిగెత్తుకుంటూ మాయా చెట్టు దగ్గరకు వెళ్తుంది.
ఓసేయ్ మాయ చెట్టు, జంతువులతో కలిసి నన్ను చితక బాధించడానికి మంచి పన్నాగమే పన్నావు. అంతా నీ స్వభావం వల్ల నువ్వు చేసుకున్నదే. నేను నీకు చెప్పాను, కాని నువ్వు నా మాటలు మర్చిపోయావు. ఇప్పుడు నేనేమి చేయను? చూడు పంది, నువ్వు నీ మనసుని స్వచ్ఛంగా ఉంచు. అందరూ నిన్ను ఇష్టపడతారు. నీ ప్రవర్తనని మార్చుకొని చూడు, అంతా సరిదిద్దుకుంటుంది.
పంది ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పంది తనలో మార్పుని తెచ్చుకుంటుందో లేదో కానీ చెట్టు చెప్పిన మాటలు మాత్రం నిజం. మనం మన రంగు రూపంపై ఎక్కువ దృష్టి పెట్టకూడదు. ఈ కథ ద్వారా మనకు తెలిసే నీతేంటంటే, బయటకు కనిపించే అందం కన్నా కనిపించని మనసు యొక్క అందం చాలా గొప్పది. ఎగిరే సింహం. అడవికి రాజైన సింహం చాలా బలవంతుడు, అలాగే శాంత స్వభావం కలవాడు. అతని రాజ్యంలో జంతువులన్నీ చాలా సంతోషంగా ఉండేవి. అయితే మరోపక్క సింహం కొడుకు రుద్రకి ఇదంతా నచ్చేది కాదు. అతను పెరిగే కొద్దీ అతనిలోని క్రూరత్వం కూడా పెరుగుతూ పోతుంది. సింహానికి అతని ప్రవర్తన అస్సలు నచ్చేది కాదు. అతను ఎన్నోసార్లు రుద్రకు నచ్చజెప్పే ప్రయత్నం చేసేవాడు. రుద్ర, నువ్విలా ఈ అమాయకపు జంతువుల్ని ఇబ్బంది పెట్టటం ఏమీ బాగోలేదు. నువ్వు నీ కోపాన్ని అదుపులో పెట్టుకోవటం నేర్చుకో. లేదంటే నువ్వు నా కొడుకువి అన్న విషయం నేను మర్చిపోవాల్సి వస్తుంది. అర్థమైందా? ఇలా అని సింహం అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు రుద్ర అతని మనసులో, వయసు పైపడే కొద్దీ నాన్నగారి చాదస్తం పెరుగుతూ పోతుంది, పెద్దొచ్చాడు నన్ను హెచ్చరించేవాడు. ఇక ఆ రోజు రాత్రి రుద్ర అతని గుహలో నిద్రపోతూ ఉండగా అకస్మాత్తుగా అక్కడ ఏదో అలజడి జరుగుతుంది. అతను నిద్రలేచి చూస్తే సింహం హడావిడిగా ఎక్కడికో వెళ్తూ కనిపిస్తాడు. అరే, ఇంత రాత్రివేళ ఈ ముసలివాడు ఎక్కడికెళ్తున్నాడు అని అనుకొని రుద్ర సింహాన్ని దొంగచాటుగా వెంబడిస్తాడు. సింహం అడవి బయట ఉన్న గుహలోకి వెళ్తాడు. రుద్ర కూడా అతని వెంట వెళ్తాడు. సింహం ఆ గుహలోకి వెళ్ళగానే గుహ మొత్తం బంగారు కాంతితో నిండిపోతుంది. అలాగే సింహం ఎగిరే సింహంగా మారిపోతాడు. అతని శరీరంపై రెండు బంగారు రెక్కలు ఉంటాయి. ఇదంతా చూసి రుద్ర ఆశ్చర్యపోతాడు. అంతలో ఆ గుహలో నుండి ఒక గొంతు వినపడుతుంది.
స్వాగతం సింహమా, చూడు, త్వరలోనే పౌర్ణమి రాబోతుంది. అంతవరకు నీ మాయాశక్తుల గురించి ఎవ్వరికీ తెలియకూడదు, ప్రత్యేకించి నీ కొడుకు రుద్రకి. ఆ మరో విషయం, నీ మెడలో ఉన్న మణి జాగ్రత్త. పొరపాటున అది వేరే వాళ్ళ చేతిలో పడితే అనర్థం జరుగుతుంది. నీ ప్రాణాలకు కూడా ముప్పు కలగవచ్చు.
నేను జాగ్రత్తగా ఉంటాను. కాని నాకు తెలుసు నా కొడుకు ఒక దుష్టుడు, కిరాతకుడు అని. వాడికి కనుక ఈ విషయం తెలిస్తే అనర్థం జరుగుతుంది. సరే, నేను బయలుదేరతాను. త్వరలో కలుద్దాం.
అంటూ సింహం గాల్లో ఎగురుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సింహం అక్కడి నుండి వెళ్ళగానే ఆ గుహలో ఉన్న మొత్తం బంగారు కాంతి మాయమైపోతుంది. నేనీ ముసలివాణ్ణి ఏదో అనుకున్నాను, కాని వీడు పెద్ద ఖజానాకి సంబంధించిన తాళం చెవి మెడలో వేసుకుని తిరుగుతున్నాడు. ఆ మణి కనుక నా చేతికి చిక్కితే నేను అందరికన్నా బలవంతునైపోవచ్చు. ఆ తరువాత ఎవ్వరూ నన్ను ఎదుర్కొనే ధైర్యం చేయలేరు. ఈ జంతువులన్నీ నాకు బానిసలుగా మారిపోతాయి. ఇలా ఆలోచించి రుద్ర మరుసటి రోజు దిగాలుగా అతని గుహ బయట కూర్చొని ఉంటాడు. సింహం రుద్రని దిగాలుగా చూసి అతని దగ్గరకు వెళ్ళి, అరే రుద్ర, ఏమైంది? ఎందుకు నువ్వింత దిగులుగా కూర్చున్నావు? రుద్ర ముసలి కన్నీరు కారుస్తూ, నాన్నగారు, నన్ను క్షమించండి. నేను మీ కొడుకైనందుకు ఎంతగానో సిగ్గుపడుతున్నాను. అసలు నాకు బతికే హక్కే లేదు. రుద్ర, ఏమైంది నీకు? ఎందుకిలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? నాన్నగారు, రాత్రి అమ్మ కల్లోకొచ్చింది. అమ్మ నా మీద చాలా కోపంగా ఉంది. తను నాకు నా తప్పుల్ని ఎత్తి చూపించింది. నాకెంతో సిగ్గుగా ఉంది. నన్ను క్షమించండి. ఈ రోజు నుండి నేనొక మంచి కొడుకుని, అలాగే ఒక మంచి సింహాన్ని అయ్యి ఈ అమాయకపు జంతువుల్ని రక్షిస్తాను. సింహం రుద్రమాటలు నమ్మి అతన్ని క్షమిస్తాడు. రుద్ర మిగతా జంతువులతో మంచిగా ప్రవర్తిస్తూ ఉంటాడు. అది చూసి సింహానికి రుద్ర నిజంగానే మారాడు అన్న నమ్మకం కలుగుతుంది. ఒకరోజు నక్క పరిగెత్తుకుంటూ సింహం దగ్గరికొచ్చి ఇలా అంటుంది.
మహారాజా, త్వరగా రండి. లోయ దగ్గర ఒక దుష్ట తోడేలు రుద్రపై దాడి చేసి అతన్ని గాయపరిచింది.
ఇది విన్న సింహం ముందు వెనక ఆలోచించకుండా రుద్రని వెతుక్కుంటూ లోయ దగ్గరకు బయలుదేరుతాడు. బాబూ రుద్ర, ఎక్కడున్నావు? సింహం రుద్రని వెతుకుతూ ఉండగా రుద్ర ఒక్కసారిగా వెనక నుండి వచ్చి సింహంపై దాడి చేస్తాడు. ఒక్కసారిగా జరిగిన దాడి వల్ల సింహం కింద పడిపోతాడు. సింహం కింద పడగానే రుద్ర సింహం మెడలో ఉన్న మణిని లాక్కొని లోయలో పడేస్తాడు. రుద్ర ఆ మణిని ధరించిన వెంటనే అతను ఒక భయంకరమైన ఎగిరే సింహంగా మారతాడు. రుద్ర రూపం చాలా భయంకరంగా ఉంటుంది. అతని రూపాన్ని చూసి జంతువులు భయపడి తమ తమ ప్రాణాలు కాపాడుకోవటానికి అటూ ఇటూ పరుగులు తీస్తాయి. రుద్ర తన కొత్త రూపాన్ని చూసి ఎంతగానో ఆనందపడుతూ దారిలో ఎదురొచ్చే ప్రతి జంతువుని వేటాడుతూ విధ్వంసం సృష్టిస్తూ ఉంటాడు. మరోపక్క సింహాన్ని ఎలుగుబంటి కాపాడి అతనికి వైద్యం చేస్తాడు. సింహానికి మెలకువ రాగానే అతను ఎలుగుబంటికి ధన్యవాదాలు చెప్పుకొని తిరిగి అడవికొస్తాడు. సింహం రుద్రరూపాన్ని చూసి కంగారు పడతాడు. రుద్ర మెడలో ఆ మణి ఉన్నంతవరకు నేనేంటి, ఎవ్వరూ అతన్ని ఏమీ చేయలేరు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? సింహం ఇలా ఆలోచిస్తూ ఉండగా సింహానికి గుహ గుర్తుకొస్తుంది. అతను వెంటనే గుహ దగ్గరికి వెళ్ళి గుహకి మొత్తం విషయం చెప్తాడు.
ఏదైతే జరగకూడదనుకున్నామో అదే జరిగింది. ఇప్పుడు రుద్రనాపడానికి ఒకటే మార్గం, నీలమణి.
దీనితో రుద్ర ప్రాణాలు కూడా పోవచ్చు. నువ్వు దీనికి సిద్ధమేనా?
నేను నా జంతువుల్ని కాపాడుకోవటం కోసం ఎవ్వరినైనా ఎదుర్కొంటాను. నా ముందు నా కొడుకైతే ఏంటి, ఎవ్వరైతే ఏంటి. అది సరే, రుద్ర ఎందుకింత భయంకరంగా మారిపోయాడు?
ఇదంతా అతని మెడలో ఉన్న మణి ప్రభావం. ఎవరి మనసులో ఏదైతే ఉంటుందో ఆ మణి వారిని ఎలా మారుస్తుంది. నువ్వు ఒక మంచి మనసున్న సింహానివి, అందుకే నీకు బంగారు రెక్కలు దొరికాయి. రుద్ర కిరాతకుడు, అలాగే కఠిన హృదయం గలవాడు. అందుకే అతనికి భయంకరమైన రూపం దొరికింది. ఇదిగో నీలమణి. సూర్యాస్తమయం అవ్వకముందే నువ్వు ఈ మణి కిరణాలను రుద్రపై వెయ్యి. అతను కాలి బూడిదైపోతాడు.
ఇది విన్న సింహం వెంటనే ఆ నీలమణి తీసుకుని రుద్ర దగ్గరికి వెళ్తాడు. రుద్ర అడవిలో విధ్వంసం సృష్టిస్తూ ఉంటాడు. సింహం రుద్రని ఆపుతాడు. రుద్ర సింహాన్ని చూసి అవాక్కవుతాడు. రుద్ర ఏదో ఒక నిర్ణయం తీసుకోకముందే సింహం నీలమణి కిరణాలని రుద్రపై ప్రయోగిస్తాడు. ఆ కిరణాల వల్ల రుద్ర అక్కడికక్కడే కాలి చనిపోతాడు. రుద్ర మరణించిన తర్వాత సింహం నీలమణి మరియు రుద్రమెడలో ఉన్న మణి రెండింటినీ తీసుకెళ్లి నదిలో పడేస్తాడు. ఎందుకంటే ఆ మణులు ఇంకెవరి చేతికి దక్కకూడదని సింహం ఇలా చేస్తాడు. ఇక అడవిలో మళ్లీ తిరిగి సంతోషం నెలకొంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, నిజమైన రాజు చెడును ఎదుర్కోవటం కోసం సొంత వాళ్లను సైతం ఎదుర్కోవటానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు.